హలో, okachinnikatha విందామా? కథలోకి వెళ్లే ముందు ఒక చిన్న రిక్వెస్ట్. కథని అందరూ వింటున్నారు కానీ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. ప్లీజ్ అండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక కథలోకి వెళ్దాం. పీటల మీద కూర్చుని ఉంది పెళ్లి కూతురు. కానీ తనలోని పెళ్లి కూతురికి ఉండాల్సిన సిగ్గు బిడియం లేదు. ఎందుకో చాలా టెన్షన్ పడుతుంది. బావగారు ఎలా అయినా ఈ పెళ్లిని ఆపేస్తానన్నారుగా, ఇప్పుడేమో పెళ్లి కూడా జరిగిపోబోతుంది. అసలు ఈయన మనసులో ఏముంది? ఈ పెళ్లి గనక జరిగిపోతే నాలుగు జీవితాలు నాశనమైపోతాయి. ఈ పెళ్లి జరగకూడదు. చూద్దాం బావగారు ఏం చేస్తారు. ఒకవేళ ఆయన లాస్ట్ మూమెంట్ వరకు కూడా పెళ్లి ఆపకపోతే నేను ఈ పీటల మీద నుండి పారిపోతా. ఇలా సాగిపోతున్నాయి పెళ్లి కూతురి ఆలోచనలు. పెళ్లి కొడుకు కూడా దీర్ఘంగా ఆలోచిస్తున్నాడు. పెళ్లి కూతురు వెనక నించున్న తన అక్క మాత్రం ఆనందపడాలో బాధపడాలో తెలియని సందిగ్ధంలో అలానే నించుని పెళ్లి కొడుకు వైపు దీనంగా చూస్తుంది. కానీ దూరం నుంచి వీళ్ళ ముగ్గురిని గమనిస్తున్న పెళ్లి కూతురు తల్లి మాత్రం తనలోనే తాను కన్నింగా నవ్వుకుంటుంది. ఇలా ఎవరి ఆలోచనలు వారు ఉండగా, బాబు పెళ్లి కూతురు మెడలో తాళికట్టు బాబు అన్న పంతులు గారి మాటతో అప్పటిదాకా ఏదో ఆలోచనలో ఉన్న పెళ్లి కొడుకు, ఇతనే మన హీరో. పెళ్లి కూతురు వాస్తవంలోకి వచ్చి పెళ్లి కొడుకు పెళ్లి కూతురు వైపే చూస్తారు. పెళ్లి కూతురు మొహంలో ఈ పెళ్లి ఎక్కడ జరిగిపోతుందో అన్న కంగారు క్లియర్గా కనిపిస్తుంది. పెళ్లి కూతురు పెళ్లి కొడుకు వైపు ఇప్పుడెలా అన్నట్టు చూస్తుంది. దానికి పెళ్లి కొడుకు చిన్నగా కళ్ళార్పి నేనున్నానుగా అన్నట్టు సైగ చేసి తాళిబొట్టు చేతిలోకి తీసుకుని పెళ్లి కూతురు మెడలో కడుతున్నప్పుడే ఫోజు పెట్టి అలానే వెనక్కి జరిగి పెళ్లి కూతురు వెనక తన జడ ఎత్తి నిల్చునున్న తన అక్క హీరోయిన్ మెడలో తాళి కట్టేస్తాడు. తను అలా కట్టగానే ఇక్కడ పెళ్లి కూతురు అప్పటిదాకా ఉన్న టెన్షన్ అంతా మర్చిపోయి ప్రశాంతంగా ఊపిరి తీసుకుంటూ ఫైనల్గా తన అక్క ప్రేమ తనకు దక్కిందన్న సంతోషంలో రాబోయే ఉపద్రవం గురించి మర్చిపోయింది. ఇంకా ఈ పెళ్లి జరిగితే ఎక్కడ తన ప్రేమ తనకు దక్కదో అన్న సందిగ్ధంలో కూడా తొలగిపోయింది. కానీ ఎవరి మెడలో అయితే తాళిపడిందో తను మాత్రం ఇంకా ఆశ్చర్యంలోనే ఉంది. దక్కదు అనుకున్న ప్రేమ దక్కిందని ఆనందపడాలో లేక చెల్లి పెళ్లి ఇలా పీటల మీద ఆగిపోయిందని బాధపడాలో తనకు అర్థం కావట్లేదు. తను ఆ సందిగ్ధంలో ఉండగానే పెళ్లి కొడుకు తనతో ఏడడుగులు వేయించేసి నుదుటిన కుంకుమ దిద్దేశాడు. ఇదంతా చూస్తున్న పెళ్లి కూతురు తల్లి మాత్రం అగ్గి మీద గుగ్గిలమవుతూ కోపంగా వీళ్ళ దగ్గరకొచ్చి పెళ్లి కూతురి అక్క చెంప పగలు కొడతారు. దీన్ని ఏమాత్రం ఊహించని పెళ్లి కొడుకు పెళ్లి కూతురు ఆమె వైపు కోపంగా చూస్తూ, అమ్మా అక్కను కొట్టే రైట్ ఇప్పుడు నీకు అస్సలు లేదు, ఇప్పటికే చాలా చేశావు. ఇంకా నువ్వు మా అక్కని ఒక్క మాటన్నా లేకపోయినా తన మీద ఒక్క దెబ్బ పడినా చూస్తూ ఊరుకునేది లేదు అంటుంది పెళ్లి కూతురు. ఎగ్జాక్ట్లీ, ఇప్పుడు తను మీ కూతురు కాదు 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 ఇప్పుడు తను మీ సవితి కూతురు కాదు, నా భార్య.
తనని ఒక్క మాట అన్నా కూడా తనని ఇన్నాళ్ళు పెంచి పెద్ద చేశారన్న విషయాన్ని కూడా నేను మర్చిపోవాల్సి వస్తుంది, జాగ్రత్త అని నిప్పులు నిండిన కళ్ళతో అంటాడు. ఆ బెదిరింపుకి ఆమె కొద్దిగా వెనక్కి జంకితే పెళ్లి కూతురి అక్క మాత్రం తననే చూస్తూ ఉండిపోయింది. అలా ఆ మండపంలో ఒకరితో పెళ్లి నిశ్చయమైనా కూడా ఇంకొకరిని పెళ్లి చేసుకున్న ఆ పెళ్లి కొడుకు పేరు సిద్ధార్థ్. తను పెళ్లి చేసుకున్న ఆ అమ్మాయి పేరు హాసిని. ఆ పెళ్లి కూతురు ఎవరితో అయితే సిద్ధార్థ్ పెళ్లి జరగవలసి ఉందో ఆ అమ్మాయి పేరు హన్సిక. అసలు ఏంటి వీళ్ళ కథ? ఎందుకు సిద్ధార్థ్ ఇలా పీటల మీద దాకా వచ్చిన పెళ్లిని అలా ఆపేసి ఆ అమ్మాయిని కాకుండా తన అక్కని పెళ్లి చేసుకున్నాడు? ఇదంతా మనకి తెలియాలంటే మనం ఒక ఆరు నెలలు వెనక్కి వెళ్ళాలి. సరిగ్గా ఆరు నెలల క్రితం హైదరాబాద్లోని ఒక డూప్లెక్స్ హౌస్లో ఉన్న ఒక పెద్ద రూమ్లో బెడ్ మీద ఆదమర్చి నిద్రపోతున్నాయి రెండు శాల్తీలు. వీళ్ళు నిండా ముసుగు కప్పుకొని పొద్దున్నే ఎనిమిది గంటలైనా కూడా చుట్టూ స్పర్శ లేకుండా నిద్రపోతున్నారు. అంతలో వాళ్ళ బెడ్ పక్కనే ఉన్న ఫోన్ అదే పనిగా మోగుతూ ఉంటే ఆ చప్పుడికి కొంచెం డిస్టర్బ్ అయిన హన్సిక తన కళ్ళని అటు ఇటు తిప్పుతూ, అక్క, ఒసే అక్క, నీ పక్కనున్న టేబుల్ మీద ఉన్న ఫోన్ మోగుతుంది, దాన్ని ఆపే ప్లీజ్, నాకు నిద్ర వస్తుంది అని తన మీద నుండి కొంచెం కిందికి జారిన దుప్పటిని మళ్ళీ మీదకి కప్పుకుంటూ అంటుంది హన్సిక. ఆ మాటకి హాసిని కూడా కొంచెం విసుగ్గా అలానే కళ్ళు మూసుకుని తన పక్కనే ఉన్న టేబుల్ టేబుల్ మీద చేయి పెట్టి ఫోన్ కోసం వెతుకుతూ ఉంది. అలా వెతుకుతున్న హాసిని ప్రయత్నం ఫలించి తన చేతికి ఫోన్ తగిలి అందులో ఉన్న అలారాన్ని అలాగే కళ్ళు మూసుకుని ఆపేసి తను కూడా మళ్ళీ అలాగే కళ్ళు మూసుకుని పడుకుంది. వీళ్ళు ఇలా ప్రశాంతంగా పడుకుని ఉండగానే వీళ్ళు ఉన్న గదిలోకి తన కంచు కంఠంతో ఎంట్రీ ఇచ్చింది సూర్యకాంతం. హన్సికకి కన్నతల్లి, హాసినికి సవితి తల్లి. అబ్బబ్బా, ఏం పిల్లో ఈ పిల్ల, పొద్దెక్కి ఎంతసేపైనా దున్నపోతులాగా నిద్రపోతుంది చూడు. ఒసేయ్ హాసిని, హాసిని లేయ్ అంటుంది సూర్యకాంతం అని అనుకుంటూ లోపలికొచ్చేసరికి హన్సిక హాసిని ఇద్దరు ఒకరి మీద ఒకరు కాళ్ళు చేతులు వేసుకుని మొహం నిండా దుప్పటి కప్పుకుని పడుకునున్నారు. వీళ్ళిద్దరికీ ముసుగు ఉండడం వల్ల హన్సిక ఎటుందో హాసిని ఎటుందో తెలియక తికమక పడుతూ చిన్నగా మంచానికి ఒక సైడ్కి వెళ్ళి చిన్నగా ఒకరి ముఖం మీద ముసుగు తీసి చూస్తే తనే హాసిని. ఇంకా హాసిని ఇటు ఉంటే అటు హా హన్సిక ఉందని అర్థం చేసుకుని హన్సికకి ఎటువంటి ఇబ్బంది కలగకుండా హాసిని మొహం మీద నీళ్లు కొట్టేసరికి హాసిని ఉలిక్కిపడి నిద్రలేచింది. అలా సడన్గా నిద్రలేచేసరికి కొంచెం కంగారుగా మొహం మీద పడిన నీళ్లను తుడుచుకుంటూ ఎదురుగా అమ్మోరులా ఉన్న సూర్యకాంతాన్ని చూస్తూ, ఏమైంది పిన్ని సడన్గా నిద్రలేపావు అంది హాసిని. ఆ మాటకి సూర్యకాంతం కోపంగా చూస్తూ, టైం ఎంతే అంది. సూర్యకాంతం కోపానికి కొంచెం దడుచుకుని కంగారుగా తన పక్కనే టేబుల్ మీద ఉన్న ఫోన్ తీసుకుని హడావిడిగా టైం చూస్తూ, అది అది ఎనిమిదిన్నర అయింది పిన్ని అంది. మరి ఎంతసేపు అయినా లేవకుండా ఏం చేస్తున్నావే, ఆడపిల్లలు ఎక్కడైనా ఎంతసేపు నిద్రపోతారా అని కోపంగా అంటుంది సూర్యకాంతం. లే, లేచి ఫ్రెష్ అయ్యి మీ నాన్నకి టిఫిన్ చేసి నీ ఆఫీస్ వర్క్ మొదలుపెట్టు.
హాసిని తడబడుతూనే అలాగే పిన్ని అని హడావిడిగా లేస్తూ ఉంటుంది. కానీ సూర్యకాంతం అరుపులకి మెలకు వచ్చిన హన్సిక అప్పుడే నిద్రలేస్తూ, ఏంటి మమ్మీ పొద్దు పొద్దున్నే నీ గోల అంటుంది హన్సిక. అప్పటిదాకా హాసినిని ఉరిమురిమి చూస్తున్న సూర్యకాంతం హన్సిక అలా లేవగానే నార్మల్ అయిపోయి, అదేం లేదు హన్ను, నువ్వు నిద్రపో, డిస్టర్బ్ అయిందా, సారీ నాన్న అని తనతో ప్రేమగా అంటుంది. దానికి హాసినికి కొంచెం బాధగా అనిపించినా కూడా అది బయటికి తెలియనీయకుండా బెడ్ మీద నుండి దిగబోతూ ఉంటే హన్సిక తనని పట్టుకొని ఆపేసి, నువ్వాగక్క, ఏంటమ్మా నువ్వు రాత్రి రెండున్నర దాకా తనతో ఆ డొక్కు మా మాలలు కట్టే పని చేపించి ఇప్పుడు తన నిద్ర పూర్తి కాకుండానే లేపేస్తున్నాడు ఏంటి? తనేమో రెండున్నరకి పడుకున్నా కూడా ఆరింటికల్లా నిద్ర లేవాలి, కానీ నేనేమో పది గంటలకే కదా పడుకుంది, నన్నేమీ అనకుండా పడుకోబెడతావు. బాగుందమ్మా బాగుంది. తను ఈరోజు కిందికి రాదు, నువ్వు రమ్మని పిలిస్తే ఇప్పుడే ఇంట్లో నుంచి నేను వెళ్ళిపోతా అనగానే సూర్యకాంతం కంగారుగా, నువ్వెందుకు వెళ్తావు హన్ను, అయినా నువ్వెక్కడికి వెళ్ళడానికి వీల్లేదు అంటుంది సూర్యకాంతం. అలాగైతే నేను ఈ ఇల్లు ఈ ఇల్లు వదిలి పారిపోకూడదు అనుకుంటే ఇప్పుడు నన్ను మా అక్కని ఇలాగే వదిలేసి నువ్వు కిందికి వెళ్ళిపో, మళ్ళీ మధ్యాహ్నం దాకా మా రూమ్ వైపుకి రాకు, సరేనా? సూర్యకాంతం ఎక్కడ హన్సిక నిజంగానే ఇల్లు వదిలి వెళ్ళిపోతుందేమో అనుకుని హాసినిని కోపంగా చూస్తూ వెళ్ళిపోతుంది. ఇలా సూర్యకాంతం రూమ్ నుండి బయటికి వెళ్ళగానే హాసిని హన్సిక భుజం మీద ఒకటిచ్చి, ఏంటే అమ్మతో అలా మాట్లాడేది, పాపం పిన్ని ఎంత ఫీల్ అయిందో నువ్వు అలా అనేసరికి. హన్సిక హాసిని కొట్టిన చోట రుద్దుకుంటూ, నీకు అందరి ఫీలింగ్స్ కావాలి, అందరి బాధలు కావాలి, వాళ్ళు నిన్ను పట్టించుకోకపోయినా పర్లేదు, అయినా ఎందుకక్క అమ్మ నీ మీద అంత పెత్తనం చెలాయిస్తూ ఉన్నా భరిస్తున్నావు, ఒక్కసారి కూడా ఎదురు తిరగచ్చు కదా. తప్పు హన్సిక, అలా అనకూడదు, ఎంత కాదన్నా తను మనకు అమ్మ, తనకు మనిద్దరం అంటే చాలా ఇష్టం, కానీ నీ మీద వేరేలాగా తన ప్రేమ చూపిస్తుంది, నా మీద వేరేలాగా చూపిస్తుంది అంతే అంది హాసిని. చూడక్క, ఇది కేవలం నువ్వు నన్ను తృప్తిపరచడానికి అంటున్నావని నీకు తెలుసు, నాకు తెలుసు. ఎందుకక్క అమ్మ అన్ని రకాలుగా నేను టార్చర్ పెట్టాలని చూస్తున్నా కూడా అమ్మని సపోర్ట్ చేస్తూ ఉంటావు? హాసిని దానికి హన్సిక బుగ్గలు గట్టిగా లాగుతూ, ఎందుకంటే నేను ఎప్పుడో చిన్నగా ఉన్నప్పుడు మా అమ్మ చనిపోయింది, నాకు అమ్మ మొహం కూడా గుర్తుకు లేదు. అలాంటి టైంలో పిన్ని మా జీవితాల్లోకి వచ్చింది. నా మీద కొంచెం కోపంగా ఉంటూ రుసరుసలాడుతూ ఉంటుంది ఎప్పుడు, కానీ ఎంతమంది చెప్పినా నన్ను ఇంట్లో నుంచి గెంటేయలేదు, ఎప్పుడు ఎక్కువ పనులు కూడా చేయించదుగా. తను నాతో కేవలం నాన్నకి టిఫిన్ మాత్రమే నాతో చేయిస్తుంది, అది కూడా ఎందుకంటే నాన్న నా చేతి టిఫిన్ తప్ప ఎవరి చేతిది తినడు కాబట్టి. ఒక్కసారి ఆలోచించు, పిన్ని కనుక నన్ను రోడ్డు మీద వదిలేసి ఉండుంటే నా పరిస్థితి ఏమైండే చెప్పు. అందుకే పిన్ని ఏం చెప్పినా కూడా దాన్ని తూచా తప్పకుండా పాటిస్తాను.
సరే తల్లి సరే, ఇప్పటికైతే పడుకో, అసలే రాత్రి మాలలు గుచ్చుతూ రెండున్నరకి పడుకున్నా, నేను నిన్న కొంచెంసేపు అయ్యాక నిద్ర లేపుతాలే అంటుంది హన్సిక. లేదు ఇంకా ఆల్రెడీ లేచాను కదా, నిద్ర పట్టదు, సో నేను ఫ్రెష్ అయిన వర్క్ నా ఆఫీస్ వర్క్ చేసుకుంటా సరేనా అంటుంది. సరే అక్క, నేను కూడా నా వర్క్ మొదలు పెట్టాలి అంది. పద మన ఇద్దరం మన పని మొదలు పెడదాం అని ఇద్దరు ఫ్రెష్ అయ్యి హాసిని స్టడీ టేబుల్ మీద, హన్సిక బెడ్ మీద కూర్చొని ఎవరి వర్క్ వాళ్ళు చేసుకుంటూ ఉంటారు. హన్సిక ఒక స్ట్రగ్లింగ్ రైటర్. తను రాసే రచనలు బాగున్నప్పటికీ అవి ఎక్కువ అమ్ముడు పోకపోవడంతో తన రైటింగ్స్ ఇంకా ఎలా ఇంప్రూవ్ చేసుకోవాలని చూస్తూ తన రచనా శైలికి పదును పెడుతూ ఇంట్లోనే ఉంటూ కొత్త కొత్త విధంగా తన రచనలు రాస్తూ ఉంటుంది. హాసినికి ఒక పెద్ద ఎంఎన్సీలో జాబ్ వచ్చింది. కానీ వాళ్ళ పిన్నికి తనని ఇంటి నుండి బయటికి పంపడం ఇష్టం లేకపోవడంతో వాళ్ళ బాస్ని ఒప్పించి హాసిని ఇంట్లోనే ఉండి వర్క్ ఫ్రమ్ హోమ్ చేస్తూ ఉంది. ఇంకా వీళ్ళు అలానే పని చేసుకుంటూ చేసుకుంటూ టైమే చూసుకోరు. సుమారు మధ్యాహ్నం పదకొండు గంటలు అవుతుండగా సూర్యకాంతం లోపలికి వస్తూ, హన్ను నీకోసం ఏం తెచ్చానో చూడు అని హన్సిక పక్కనే బెడ్ మీద కూర్చుంటారు సూర్యకాంతం. ఏం తెచ్చావమ్మా అని తన ల్యాప్టాప్లో నుండి తల ఎత్తకుండానే అడుగుతుంది. సూర్యకాంతం తను తెచ్చిన కవర్లో నుండి ఒక long length pink Anarkali modern dress బయటికి తీసి అది హన్సిక చూపిస్తూ, ఇదిగోరా ఇది నీకోసమే తీసుకొచ్చా, చూసి చెప్పు ఎలా ఉందో అంటుంది. హన్సిక ఆ డ్రెస్ చూసి గట్టిగా అరుస్తూ సూర్యకాంతాన్ని హక్ చేసుకుని, ఆ thanks అమ్మా, ఈ డ్రెస్ చాలా బాగుంది అని అద్దంలో ఆ డ్రెస్ తన మీద పెట్టుకుని చూసుకుంటూ చెప్తుంది హన్సిక. దానికి సూర్యకాంతం నవ్వుతూ, నీకు బాగుంటుందని గంట సేపు షాపింగ్ చేసి తీసుకొచ్చా, నీకు నచ్చింది నాకు అదే చాలు అంటుంది. హాసిని కూడా ఆ డ్రెస్సు హన్సికకి బాగుందని తను కూడా హన్సికని చూసి నవ్వుతూ చెప్తుంది. హన్సిక తన డ్రెస్ని చూసుకుంటూ మురిసిపోతూ ఉండగా తనకి సడన్గా ఒకటి తట్టి, అమ్మ మరి అక్కకి డ్రెస్సు? సూర్యకాంతం కొంచెం నొచ్చుకుంటూ, ఆ తనకు కూడా తెచ్చానులే అని అదే కవర్లో నుండి ఇంకో డ్రెస్ తీసి హాసినికి ఇస్తుంది. హాసిని ఎంతో ఆనందంగా ఆ డ్రెస్ తీసుకుని చూసుకుంటుంది. కానీ ఆ డ్రెస్ చూడగానే హాసిని ఫేస్ మాడిపోతుంది. ఎందుకంటే ఆ డ్రెస్ చాలా చిన్న కుర్తీ, అది కూడా చాలా ప్లెయిన్గా, అసలు చూడ్డానికి ఏమాత్రం బాగోదు. అయినా హాసిని దానికి ఏమీ అనకుండా నవ్వుతూ thanks పిన్ని అని అంటుంది. కానీ హన్సికకి అది చూసి చాలా కోపం వచ్చి సూర్యకాంతని ఏదో అనబోయి అంతలో హాసిని సైగ చేసేసరికి ఏమీ అనలేక హాసిని దగ్గరకు వచ్చి తన చేతిలో ఆ డ్రెస్ పెట్టేసి, అక్క నువ్వు ఈ డ్రెస్ తీసుకో, ఈ డ్రెస్ నాకంటే కూడా నీకే బాగుంటుంది అంటుంది హన్సిక. హన్సిక చేసిన పనికి హాసిని షాక్ అయితే సూర్యకాంత కోపంగా, కానీ ఆ డ్రెస్ నీకు తెచ్చింది హన్ను, తనకిస్తావేంటి అంది. అబ్బా అమ్మ, ఇప్పటికే నా అల్మారా నిండా బట్టలున్నాయి, ఇప్పుడు కొత్తగా ఈ జతని నేనేం చేసుకుంటాను చెప్పు, అదే అక్క అనుకో అసలు బట్టలే సరిగ్గా కొనుక్కోదు, అందుకే తనకిచ్చేసా. ఇంకా సూర్యకాంత కూడా ఏం మాట్లాడలేక చిన్నగా హన్సికతో, హన్ను నీకు ఒక మంచి సంబంధం వచ్చిందిరా, నిన్ను పెళ్లి వాళ్ళు రేపు చూసుకోవడానికి వస్తున్నారు. ఆ మాటకి హన్సిక ఇంతెత్తున లేస్తూ, ఏంటమ్మా నువ్వు నాకు ఇప్పుడే పెళ్ళి వద్దని చెప్పాను కదా, మరేంటి నువ్వు పెళ్ళి మ్యాచెస్ పెళ్లి చూపులు అంటూ అయినా హాసిని అక్క నాకంటే పెద్దది కదా, ముందు తన పెళ్లి కదా చేయాల్సింది, మరి నా పెళ్ళి ఎందుకు చేస్తున్నారు అని సూర్యకాంతం మీద అరుస్తూ ఉంటుంది. దానికి ఈసారి సూర్యకాంత్ కూడా ఏమాత్రం తగ్గకుండా, చూడు హన్ను, ఈసారి నువ్వు ఏం చెప్పినా నేను ఆగేది లేదు, ఈ పెళ్లి చూపులు జరగాల్సిందే. అబ్బాయి పేరు సిద్ధార్థ్, ఈ మధ్య ఒక స్టార్టప్ పెట్టాడు, అది సక్సెస్ కూడా అయింది. మంచి అబ్బాయి, మంచి ఫ్యామిలీ, స్థిర చరాస్తులు కూడా బాగానే ఉన్నాయి. రిజెక్ట్ చేయడానికి అస్సలు ఆస్కారమే లేదు. ఇంకా హాసిని పెళ్ళంటావా, ఎప్పుడు ఎవరికి ఏం చేయాలో నాకు బాగా తెలుసు. నువ్వు కనుక ఈ పెళ్లి చూపులకు ఒప్పుకోకపోతే నేనేం చేస్తానో నాకే తెలీదు. నీకు నా సంగతి బాగా తెలుసు, ఆలోచించుకో అని అక్కడి నుండి బయటికెళ్తూ హాసిని వైపే చూసి, తనను పెళ్లి కొప్పించాల్సిన బాధ్యత నీదే, నువ్వేం చేస్తావో నాకు తెలీదు. తను రేపు పెళ్లి చూపుల్లో ఎలాంటి హంగామా చేయకుండా కూర్చోవాలి అని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది సూర్యకాంతం. తను అలా వెళ్ళగానే హన్సిక బెడ్ మీద తలపెట్టుకుని కూర్చుంటుంది. ఏంటి హన్సిక, నువ్వు కూడా ఇప్పుడు పెళ్ళి ఏమీ జరగదు కదా, పెళ్లి చూపులు మాత్రమే కదా, ఒప్పుకోవచ్చు కదా అంది హాసిని. అక్క, నీకు అమ్మ గురించి తెలీదా? కాలికేస్తే మెడకి, మెడకేస్తే కాలికేసి ఏదో ఒకటి చేసి ఈ సంబంధం నా కంట కట్టేస్తుంది. ఇప్పుడు పెళ్లి చూపులే అంటుంది, కానీ మనందరినీ మ్యానిపులేట్ చేసి పెళ్లి చేపించేస్తుంది. అలా ఏం జరగదులే హన్సిక, నువ్వు కంగారు పడకు. అయినా ఎందుకు పెళ్ళంటే అంత భయం నీకు అంది హాసిని. కొత్తగా అడుగుతున్నావేంటక్క, నీకు తెలుసు కదా నా లవ్ గురించి, వాడు అన్యాయం అయిపోతాడక్క. మరి అలాంటప్పుడు పిన్నికి తనని పరిచయం చేసి మీ ఇద్దరి పెళ్ళికి రూట్ క్లియర్ చేసుకోవచ్చు కదా. నేను అదే అన్నానక్క వాడితో, కానీ వాడేమో మంచి జాబ్ తెచ్చుకొని అప్పుడు ఇంట్లో వాళ్ళు మీట్ అవుతానంటున్నాడు. ఇప్పుడు నేనేం చేయాలి చెప్పు? ఏం వర్రీ అవ్వక హన్సిక, కేవలం పెళ్లి చూపులేక రేపు మనం ఏదో ఒకటి చేద్దాంలే, కానీ ముందైతే సమీర్కి ఫోన్ చేసి విషయం చెప్పు అంది హాసిని. ఆ వెదవకి ఇప్పుడు నేను ఫోన్ చేయనక్క అంది. మళ్ళీ ఇదేంటే, చేయకపోతే తనకెలా తెలుస్తుంది? ఏమైనా కానీ నేను వాడికి ఫోన్ చేయను. మళ్ళీ గొడవైందా ఇద్దరికి? ఈసారి వాడే స్టార్ట్ చేశాడక్క అంది. గొడవ ఎవరు స్టార్ట్ చేసినా కూడా కంటిన్యూ మాత్రం ఇద్దరు చేస్తారుగా. సరే నువ్వైతే ఇప్పుడు ప్రశాంతంగా నీ పని చూసుకో, రేపు చూద్దాం ఏం చేయాలో. సరే అక్క అంది. మళ్ళీ ఎవరి పనుల్లో వాళ్ళు మునిగిపోతారు. మరి రేపు పెళ్లి చూపుల్లో ఏం జరగబోతుందో ఏంటో తర్వాయి భాగంలో తెలుసుకుందాం. మరి అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.